ఆల్మోస్ట్ ఇవాళ మా ఆయన నన్ను మర్డర్ చేసేసేవాడు. కొంచెం ఉంటే ఈ పాటికి చచ్చేదాన్ని కూడా. ఏంటక్క అంత ఘోరమైన తప్పు ఏం చేసావు అనుకుంటున్నారా? చెప్తాను. ముందైతే వ్లాగ్లోకి వచ్చేసేయండి, మాట్లాడుకుందాం.
అసలు ఆడదానివేనా నువ్వు? నా చేతిలో చచ్చావు చూడు ఈరోజు.
హాయ్ అండి, బట్టల ప్రపంచానికి స్వాగతం. కళ్ళు తిరిగి పడిపోకండి. ఇప్పుడు నేను ఇవన్నీ సర్దాలి, ఇంకా నా పరిస్థితి ఏంటో మీరే ఆలోచించండి. అలా ఉందన్నమాట సిచ్యువేషన్ అయితే. ఇక్కడతో అయిపోలేదు, ఇంకా ఇదిగోండి ఇంకా ఉన్నాయి, ఇంకా ఆ రూమ్లో కూడా ఉన్నాయి, ఇదిగో పక్క రూమ్లో కూడా ఉన్నాయి, ఇంకా ఈ రెండు బీరువాల నిండా కూడా ఉన్నాయి. బీరువాల్లో అయితే ఇప్పుడు కదపదలుచుకోలేదు, ఆ మామూలుగానే ఉన్నాయి కాబట్టి ఆ వదిలేస్తున్నాను అనమాట. బయట షెల్ఫ్స్లో పెట్టేవి ఇవన్నీ కూడా ఎక్కువ ఎక్కువ అయిపోవడం వల్ల చాలా ప్రాబ్లం అయిపోతుంది. అంటే మీరు అనుకోవచ్చు ఇవన్నీ వేసేసుకునే బట్టలేనా అని చెప్పేసి, ఇవన్నీ వేసుకునే బట్టలు అయితే కాదండి. అంటే ఇందులో చాలా వరకు పొట్టయిపోయిన బట్టలు, యూజ్ చేయకుండా పక్కన పెట్టేసిన బట్టలు ఇవన్నీ కూడా ఉన్నాయన్నమాట. వీటికి ఈరోజైతే నేను ముహూర్తం పెట్టాను. ఇప్పుడు ఇవన్నీ కూడా తీసేసి ఏవైతే ప్రజెంట్ ఎక్కువగా వేసుకుంటున్నామో అవి మాత్రమే ఉంచేసి మిగతావన్నీ కూడా తీసేద్దాం అనుకుంటున్నాను అనమాట. ఎవరికైనా అంటే కొంచెం బాగున్నవి ఎవరికైనా ఇచ్చేసి బాగాలేను పడేస్తాను. సో అదన్నమాట సంగతి. ఇప్పుడు ఇవన్నీ చెయ్యాలా, ఇంట్లో వంట పని చేయాలా, ఏం అర్థం కావట్లేదు. సరే పండగ వస్తుంది కదా, ముందు ఏదో ఒకటి చేసుకోవాలి. అలా బోల్డన్ని బట్టలు అలా దొర్లుతూ ఉంటాయి. ఇంకా వాడలేనివన్నీ పెట్టుకోవడం కూడా తలనొప్పే, చాకరీ ఎవరు చేయగలరు చెప్పండి. అందుకనేసి ఇప్పుడు ప్రస్తుతం వాడేవి మాత్రమే ఉంచుతాను. పొట్టు అయిపోయినవి పిల్లలవి చాలా ఉన్నాయన్నమాట. అండ్ నాకు టైట్ అయిపోయినవి ఇవన్నీ ఇంకా నావి, మా పిల్లలు మాత్రమే, మా హస్బెండ్ కాదు. ఇంకా ఆయన వచ్చాడంటే మధ్యలోకి ఆయన ఇంకా చాలా ఉంటాయి. సరే ఇంకా పని చేయాలి. పోలేదండి, ఇదిగోండి ఉతకాల్సినవి కూడా ఉన్నాయన్నమాట. అలాగే బయట కొన్ని ఆరేసినవి కూడా ఉన్నాయి, ఉతక ఆరేసినవి కూడా ఉన్నాయి. ఇంకా ఉతకడానికి ఇన్ని రెడీగా ఉన్నాయి. తర్వాత ఏమో ఇదిగోండి మా పిల్లల యూనిఫామ్స్ తీసి పక్కన పెట్టాను, ఇప్పుడే ఉతకాలి ఇవి. యూనిఫామ్స్ అవి కూడా ఉన్నాయన్నమాట ఉతకాల్సినవి. అండ్ నిన్న కొన్ని దుప్పట్లు అయితే ఉతకారేసాను, ఆ దుప్పట్లు కూడా మడతలు పెట్టాలి. ఇంకా దుప్పట్లు అయితే వేరే షెల్ఫ్లో కూడా ఉన్నాయి, అవి బయటకు తీయలేదు, నార్మల్ బట్టలే. సో ఈ శారీ అయితే నిన్న ఒక షూట్ ఉంటే వేసుకున్నాను, మళ్ళీ అది కూడా అలా మడత పెట్టాను అనమాట. మా పిల్లలు పీకినట్టున్నారు, పిచ్చిగా అయిపోయింది. అది సిచ్యువేషన్ అయితే. ఇప్పుడు నేను ఇప్పుడే వేడి నీళ్ళు అయితే పెట్టుకున్నానండి తాగడం కోసం అని చెప్పేసి. గొంతంతా నొప్పిగా ఉందన్నమాట. ఆ పని చేయాలంటే ఇంకా తలనొప్పి కూడా వస్తుంది నాకు. అందుకని ఫస్ట్ అయితే కొన్ని వేడి నీళ్ళు తాగేసి పని అయితే స్టార్ట్ చేస్తాను. ఒకసారి ఏంటో ఈ బట్టలు చూస్తుంటేనే చిరాకు వచ్చేస్తుంది. కాకపోతే ఏం చేస్తాం చెప్పండి, ఇల్లు అన్నాక ఇద్దరు పిల్లలతోటి బోల్డ్ అని ఉంటాయి. అందులోనూ మేము వాడలేనివి ఎక్కువగా ఉన్నాయి. వేసుకునే బట్టలు ఏమో అన్ని ఉండవు, అక్కర్లేని బట్టలు ఎక్కువగా ఉన్నాయి. అందుకనేసి ఈరోజు ఎలా అయినా సరే, ఈరోజు రేపు 2 డేస్ పట్టినా, లేదంటే మార్నింగ్ నుండి నైట్ వరకు టైం పట్టినా పర్లేదు, మొత్తం అంతా సర్దేసుకుందామని చెప్పేసి ఫస్ట్ అయితే వేడి నీళ్ళు పెట్టుకుని తాగేస్తున్నాను. నాకు అసలు హెల్త్ బాగోట్లేదండి. జనవరి 1 ఫీవర్ వచ్చింది.
అంటే ఆ తర్వాత నుండి ఇంక అసలు తగ్గట్లేదు అనమాట. ట్యాబ్లెట్స్ వేసుకుంటున్నాను, ఒక 2 డేస్ బాగానే ఉంటుంది, మళ్ళీ ఫీవర్ వచ్చేస్తుంది అనమాట. ఇంక అందుకే క్లీనింగ్ పనులు కూడా కొంచెం లేట్గానే మొదలు పెట్టాను. పండక్కి 4 డేస్ ఉంది. ఇదైతే ఫ్రైడే, అంటే నిన్న షూట్ చేసిన బ్లాగ్ అనమాట. సో ఇక్కడైతే ఇంకా ఈ పనంతా పెట్టుకున్నాను కదా అని చెప్పేసి మా హస్బెండ్ వస్తూ వస్తూ పనసపొట్టు కర్రీ అయితే తీసుకొచ్చారు. దీంతో పాటు పప్పు కూడా తీసుకొచ్చారు. అండ్ చిక్కుడుకాయ కర్రీ అయితే మా చెల్లి చేసిందండి, బన్నీ, అది పంపించింది అనమాట. గోంగూర పచ్చడి అలాగే చిక్కుడుకాయ కర్రీ రెండు పంపించింది. వీటితోటి అయితే ఇంకా భోజనం అయితే కానిచ్చేస్తున్నాం మేము. అలా పని చేసుకుంటున్నానో లేదో నాకు ఒక కాల్ వచ్చిందండి.
నేను చెప్పేస్తాను డైలాగ్ అలాగే చెప్పాను కదా.
ఏంటి అంటే బట్టలు తీసుకోవడానికి వెళ్దాము అని చెప్పేసి అమ్మ వాళ్ళైతే ఈరోజు బజార్కి వెళ్దాము అని చెప్పి అన్నారు.
ఏమీ లేదు, అమ్మ వాళ్ళు పండగ కదా ఇంకా 3 డేస్లో బజార్కి వెళ్దాము, ఇలా బట్టలు తీసుకోవాలన్నారు. పిల్లలకి బట్టలు తీసుకోవాలి కదా, ఇప్పటికే టైం లేదని చెప్పేసి వెళ్తున్నాను అంతే. వచ్చేస్తాను, ఒక 2 అవర్స్లో వచ్చేస్తా.
ఆ బట్టలన్నీ తీసి ఇల్లంతా మార్చేసావు, ఇప్పుడు అన్నీ ఎవరు తీస్తారు? అసలు ఆడదానివేనా నువ్వు? మొత్తం ఇల్లంతా ఇలా పేర్చేసి మళ్ళీ ఊరంతా తిరుగుతానికి రెడీ అవుతున్నావా?
ఒక గంటలో సర్దేస్తాను ఇంటికి వచ్చి.
అదేదో సర్దేసే గంట తర్వాత వెళ్ళొచ్చు కదా. నా చేతిలో చచ్చావు చూడు ఈరోజు.
నేను బజార్కి బయలుదేరేసరికి పని అయితే ఇంతవరకు వచ్చిందండి. ఏంటి సర్దేసిందా మొత్తం అనుకుంటున్నారా? లేదండి బాబు, అన్నీ ఎక్కడ సర్దేస్తాను చెప్పండి, ఇంకా అలానే ఉన్నాయి చాలా బట్టలు. కాకపోతే ఏంటి వెళ్ళొచ్చేసాక చేసుకుందాంలే అని చెప్పేసి బయలుదేరుతున్నాను. పని స్టార్ట్ చేసిన తర్వాత అయ్యేదాకా వెళ్ళాలనిపించింది, ఎందుకంటే ఇంటికి వచ్చేసరికి అంత పని ఉంటుంది కాబట్టి. కాకపోతే ఇంకా పండగ బాగా దగ్గరికి వచ్చేస్తుంది కదా, వెళ్దాంలే అని చెప్పేసి వెళ్ళాము. ఇంకా మా ఆయన ఏమో నాకు కొన్ని అక్షంతలు వేసి సర్లే ఇది ఇంకా వెళ్ళకుండా ఆగదని చెప్పి పంపించాడనమాట. అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చాను, వీళ్ళు లోపైతే రెడీ అవుతున్నారు. సో ఇక్కడ నుండి మేమైతే ఇంకా ఆటో ఎక్కేసి బయలుదేరుతున్నాం. దానికి మా శ్రీయాంశి పాపకు కూడా ఫీవర్ స్టార్ట్ అయిందనమాట, అందుకే చెవులకి అలా పెట్టుకుంది. ఇక్కడికి వచ్చిన తర్వాత ఈ గొరిల్లాని చూసి మాత్రం ఫుల్ ఎగ్జైట్ అయిపోయింది. చాలా హ్యాపీగా ఫీల్ అయిపోయి చాలా డ్యాన్స్లు వేసేసి కొట్టేస్తుంది కూడా, ఇలా ఇలా గుద్దేస్తుంది. నిజం గొరిల్లా ఏమో బొమ్మ ఏమో అనుకుని, లోపల మనిషి ఉంటాడని ఐడియా లేదు దానికి. అందుకే అదిగోండి కొడుతుంటే ఇంక వెనక్కి లాగాము. ఈ గొరిల్లా దగ్గర అయితే చాలా మంది మంచిగా ఎంజాయ్ చేస్తున్నారు అనమాట. సాంగ్స్ కూడా భలే డ్యాన్స్ చేస్తుంది. నేను షార్ట్ వీడియోస్లో వీలైతే షేర్ చేస్తాను. షాపింగ్కి అయితే వెళ్ళాం, కానీ నిన్న అనుకోకుండా మేము వెనక్కి వచ్చేయాల్సి వచ్చిందండి. సో రీజన్ ఏంటనో నేను తర్వాత షేర్ చేస్తాను. అండ్ మేము అనుకోకుండా బయలుదేరిపోయి రిటర్న్ అయిపోయాము. ఇంట్లో ఇంక అందరినీ పిల్లల్ని దింపేసి బన్నీ నేను అయితే మళ్ళీ ఇక్కడ మిషన్ దగ్గర బట్టలు ఇవ్వడానికి అని చెప్పి వచ్చామన్నమాట. నావి బ్లౌజెస్ ఉన్నాయి, అమ్మకైతే కుదరట్లేదండి, కుడతాను కుడతానని అనుకుంటుంది, ఇంకా అవ్వట్లేదు అనమాట. అందుకనేసి వస్తే ఎవ్వరు ఖాళీ లేరు, ఏ టైలర్ కూడా. ఇంకేం చేస్తాను చెప్పండి, వెనక్కి ఇంటికి వచ్చేసాము. మళ్ళీ రేపు వెళ్దాంలే బజార్కి, బట్టల షాపింగ్ అవ్వలేదు కదా అన్నట్టుగా ఇంక ఇంటికైతే వచ్చేసామన్నమాట. ఇక్కడ నేనైతే పన్నీర్ బిర్యానీ చేస్తున్నాను, పన్నీర్ దమ్ బిర్యానీ. ఈ బాస్మతి రైస్ ఏంటో కానీ అండి, డీమార్ట్లో రిలయన్స్ మార్ట్లో కానీ తెచ్చాను అనుకోండి, అస్సలు బాగోట్లేదు అనమాట. అంటే అదొక రకంగా ఉడకపెడతాం కదా, ఉడకపెట్టినప్పుడు ఒక గమ్ములాగా వస్తుందన్నమాట వారుస్తుంటే. బియ్యం కూడా మెత్తగా అయిపోతున్నాయి. అదే మనం బియ్యం షాప్లో కొనుక్కొని చేసుకుంటుంటే టేస్ట్ అయితే చాలా బాగా వస్తుంది, అదే పలుకుగా వస్తుందన్నమాట బియ్యం. అదేనండి డీమార్ట్లో లూజ్గా బియ్యం పెడతారు కదండి బాస్మతి రైస్, అవి తెచ్చుకుంటుంటే నేను చాలాసార్లు అబ్జర్వ్ చేశాను, అంత బాగా రావట్లేదు అనమాట. సో ఇంకా ఇలా వారుస్తుంటే మరీ ముద్దగా అయిపోయినట్టుగా జావలాగా వారుస్తున్నప్పుడు అలా అనిపిస్తుంది. బియ్యం కూడా పెద్ద బాగోట్లేదు, కొంచెం ఏదో ఇంకా అలాగే అడ్జస్ట్ చేసేసి మొత్తానికి అన్నం వండేసానండి. ఇక్కడ నేనైతే చెప్పాను కదా పన్నీర్ దమ్ బిర్యానీ చేస్తున్నానని చెప్పేసి. యాక్చువల్గా ఇది నేను న్యూ ఇయర్ రోజు చేస్తున్నానండి. ఆ రోజు నాకు ఫుల్గా ఫీవర్ ఉంది. నేను ఈ రెసిపీ ఒకటే షూట్ చేయడం కుదిరింది నాకు, ఆ రోజు వ్లాగ్ షూట్ చేయడం కుదరలేదు. అందుకనేసి ఇంకా ఇది పోస్ట్ చేయలేదు, అలానే ఉంచేసాను. సో ఈరోజు నార్మల్గా అసలు నేను ఎలా ప్రిపేర్ చేస్తాను అన్నది షేర్ చేద్దామని చెప్పేసి రెసిపీ ఈ వీడియోలో అయితే యాడ్ చేస్తున్నాను అనమాట. ఫస్ట్ ఫ్రైడ్ ఆనియన్స్ అలాగే పన్నీర్ ఫ్రై చేసి పక్కన పెట్టుకున్నానండి. తర్వాత మళ్ళీ ఆయిల్ కొంచెం గీ వేసుకుని అందులో మసాలా దినుసులు ఉంటాయి కదండి, అవన్నీ కూడా వేసుకుని తర్వాత ఉల్లిపాయలు పచ్చిమిర్చి వేసి అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఫ్రై చేసి దాంట్లోకి అయితే ఇప్పుడు కొంచెం బీన్స్ ఉంటాయి కదా, బొబ్బరి చిక్కుళ్ళు అంటారు, బొబ్బరి చిక్కుళ్ళు కూడా వేసేసి కొంచెం అయితే ఫ్రై చేసుకుంటున్నానండి. ఇలా చేస్తే బిర్యానీ అయితే చాలా పర్ఫెక్ట్గా వస్తుంది, టేస్ట్ కూడా బాగా వస్తుంది. కాకపోతే ఏంటంటే నాకు ఆ బియ్యం వల్ల కొంచెం ఆ రైస్ టెక్స్చర్ అనేది అనిపించలేదు, కానీ టేస్ట్ అయితే బాగుందన్నమాట. తర్వాత అయితే ఇదిగోండి ఇక్కడ నేను ఇందులో వచ్చేసి టొమాటో, పుదీనా, కొత్తిమీర, అలాగే ఫ్రైడ్ ఆనియన్స్ కొన్ని అన్నీ వేసేసి ఇలాగైతే పేస్ట్ చేసి పెట్టుకున్నానండి. సో ఈ పేస్ట్ని అయితే ఇందులో వేసేసుకుంటున్నాను అనమాట. వేరే రోజు కొన్ని వీడియోస్ తీసుకుందాము, ఆ రోజు పిల్లలు కూడా హాలిడే కదా, బయటకు తీసుకెళ్దాము చాలా అనుకున్నాను. అంటే కాసేపు అయినా అలా బయటకు వెళ్ళొద్దాం అనుకున్నాను, కానీ నాకు అస్సలు నిజంగా ట్యాబ్లెట్స్ వేసుకున్నా కూడా దిగలేదండి ఫీవరు. మార్నింగ్ అంతా ఫుల్ కోల్డ్ అనమాట, మొత్తం గొంతంతా పెయిన్. కాకపోతే ఇంకా ఆ రోజు కూడా నార్మల్గా ఏదో ఒకటి చేసేయడం ఎందుకు, ఎలాగైనా వండక తప్పదు కదా అనేసి, హెల్త్ బాగున్నా బాగోకపోయినా ఇంట్లో పనులు తప్పవు కదా, సరే ఇంకా అని చెప్పేసి ఇదే వండేస్తున్నాను అనమాట. ఇంట్లో వెజిటేబుల్స్ అవి కూడా అన్నీ ఉన్నాయిలే, ఇంకా మసాలాలు అన్నీ ఉన్నాయి, ఒక పన్నీర్ మాత్రం లేదు. ఒక చిన్నది తీసుకురమ్మని చెప్పాను మా హస్బెండ్ బయట నుంచి వస్తున్నప్పుడు, ఆయన తీసుకొచ్చారనమాట. ఇంకా అందుకని చేసేస్తున్నాను. చాలా లేట్గా ఆ రోజు మేము 3:30 4కో తిన్నామండి. ఎందుకంటే నాకు మార్నింగ్ నుండి అసలు లేవడానికి కూడా ఓపిక లేదు. మా హస్బెండ్ కూడా పర్వాలేదులే మెల్లగా చెయ్యని చెప్పేసి ఇంకా ఏం మాట్లాడలేదు. సో ఇంకా ఇది బాగా ఫ్రై అవ్వాలండి. ఇందులో మసాలాలు అయితే నేను ఆచి మసాలా ప్యాకెట్ వేస్తానండి బిర్యానీ చేసినప్పుడు ఎప్పుడు కూడా. ఆ మసాలా అండ్ ధనియాల పొడి, అలాగే కారం మరి ఎక్కువ అవసరం లేదు, వేసుకుంటే కొంచెం చిటికెడు వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసేయచ్చు అనమాట. తర్వాత దీంట్లో సాల్ట్, పెప్పర్ కూడా వేసుకోవాలి. సాల్ట్ అంటే స్పైసీకి తగ్గట్టుగా అన్నీ మనకి ఏం కావాలంటే ఎవరి స్పైసీకి తగ్గట్టుగా వాళ్ళు వేసుకోవచ్చు. సో ఇప్పుడు ఇలా గ్రేవీ అయితే రెడీ అయిపోయింది కదండి. దీన్ని అయితే కొంచెం పక్కకు తీసుకుంటున్నాను. ఇప్పుడు ఇంకా రైస్ ఆల్రెడీ ఉడకపెట్టి పక్కన పెట్టాను కదా, అది ఇది కలిపి వెజ్ దమ్ బిర్యానీ, అదే ఏదో ఒకటి పన్నీర్ దమ్మో వెజ్ దమ్మో ఏదో ఒకటి అనుకోండి. పొటాటోస్ కూడా ఫ్రై చేసుకున్నానండి. ఫ్రైడ్ ఆనియన్స్, ఫ్రైడ్ పొటాటోస్, అలాగే పన్నీర్ కూడా ఫ్రై చేసి పెట్టుకున్నాను. ఈ మూడు కూడా ఒక లేయర్ అయితే ఇలా వేసుకుంటున్నాను అనమాట. ఫ్రై చేసినవన్నీ కూడా ఇలా మిక్స్ చేసేసుకుని వేసుకుంటున్నాను. ఫ్రైడ్ ఆనియన్స్ కొంచెం ఎక్కువగా ఉంటేనే టేస్ట్ బాగుంటుంది. తర్వాత అయితే దీనిపైన అయితే ఇప్పుడు ఉడికించి పెట్టిన రైస్ ఉంది కదండి, అదైతే వేసేస్తున్నాను అనమాట. సో చెప్పాను కదండి, ఇంకా పలుకుగా ఇంకా ఉడికించుకుంటే బాగుంటుంది. ఈ రైస్ సరిగ్గా లేక నాకైతే ఇలా ఉడికిందనమాట. బట్ మరీ ముద్ద అయిపోనివ్వలేదులేండి, పర్వాలేదు. మనము ఈ దమ్ బిర్యానీ చేస్తున్నప్పుడు వీలైనంత పెద్ద గిన్నె తీసుకోవడం మంచిది క్వాంటిటీకి. మనం ఇరికించి ఇరికించేస్తే కూడా కలిపేటప్పుడు ముద్ద అయిపోతుంది అనమాట. అందుకనేసి మనము పాత్రలో సగానికి ఉండేలా మాత్రమే ఇదైతే చేసుకుంటే బెటర్ అండి. నా దగ్గర అయితే ఇది ఉంది, ఇంకా దీంట్లో చేసేస్తున్నాను అనమాట. ఇంకొక పాత్ర ఉంది కానీ సర్లే ఇంకా ఎలాగో అన్నం మెత్తబడింది కదా కొంచెం అని చెప్పేసి ఇందులోనే చేసేస్తున్నా. ఇప్పుడు తర్వాత మళ్ళీ పైన కొంచెం కర్రీ వేసుకుని మళ్ళీ ఈ కొత్తిమీర వేసుకుని పైన మళ్ళీ ఇవి కూడా వేసేసుకోవాలి. అంటే ఏం లేదు, జస్ట్ ప్రాసెస్ నేను ఎలా చేస్తున్నాను అన్నది మాత్రమే చూపిస్తున్నానండి. సో మీకు కూడా ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి ట్రై చేయండి, బాగుంటుంది. పైన ఒక చిటికెడు సాల్ట్ అయితే వేసుకుంటున్నాను లేయర్కి. అంటే రైస్ ఉడికించినప్పుడు కొంచెం సాల్ట్ వేస్తాము, కర్రీలో కూడా కొంచెం సాల్ట్ వేస్తాము. మళ్ళీ కొంచెం ఎక్కడైనా తక్కువ అయినట్టు ఉంటుందేమో అని ఒక చిటికెడు జస్ట్ ఇవన్నీ వేసినప్పుడే అది కూడా వేసేసాను అనమాట. ఇదిగోండి ఇంకొంచెం రైస్ అయితే వేసుకుంటున్నాను. అండ్ రైస్ ఉడికిన తర్వాత పాత్ర మార్చేసుకుంటే ఎక్స్ట్రాగా కూడా కుక్ అవ్వకుండా ఉంటుందండి. నాకేంటంటే వార్చినప్పుడే ఇంకా పిచ్చెక్కిపోయింది అనమాట, ఏంట్రా బాబు ఈ రైస్ ఎలా ఉన్నాయని చెప్పేసి. అందుకే ఇంకా వార్చేసి అలానే ఉంచేసాను. నాకు అర్థమైపోయింది రైస్ బాగాలేదనేసి. ఇంకెప్పుడు డీమార్ట్లో మాత్రం తేకూడదు. మీరు ఎవరైనా ఎక్స్పీరియన్స్ చేశారా, ఇది చేయలేదా నాకు కామెంట్ చేయండి. నార్మల్గా మళ్ళీ ఇలా వార్చేది కాకుండా అత్తేసరు వండేస్తే ఇంకా కలపడాలు అవి ఉండవు కాబట్టి మెతుకు మెతుకులాగే ఉంటుంది. ఇప్పుడు దీనిపైన అయితే ఇంకా మిగిలిన కర్రీ అయితే వేసేస్తున్నానండి. అసలే నాకు బాగాలేదనుకుంటే ఇంకా చుట్టుపక్కల చూడండి చెత్త చెత్తగా ఉందన్నమాట. అప్పటికప్పుడు క్లీన్ చేసుకుని ఓపిక కూడా ఉండట్లేదు. అలా చేస్తున్నాను, కూర్చుంటున్నాను, మళ్ళీ చేస్తున్నాను. ఇప్పుడు అంతా కూడా కంప్లీట్ అయిపోయిన తర్వాత చుట్టుపక్కల అంతా కూడా ఇంకా క్లీన్ చేసేసుకున్నానండి. చూసారా, ఇదిగోండి రైస్. సో ఇలా వచ్చిందనమాట లాస్ట్. సో ఇంకైతే రెడీ అయిపోయిందండి. ఇంకొంచెం మనకి పలుగ్గా కుక్ అయితే చాలా బాగుండేది, బట్ టేస్ట్ అయితే బాగానే ఉందండి. ఇంకా ఆనియన్ అలాగే కొంచెం రైతా ప్రిపేర్ చేసుకున్నాను. వాటితో అయితే నేను మా హస్బెండ్ తింటున్నాము. పిల్లలు ఇంకా అమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్నారండి, వాళ్ళకి కొంచెం టేస్ట్ చూడడానికి అయితే పంపించాను. ఇంతేనండి ఈ వీడియో. నచ్చితే ఒక లైక్ చేయండి, ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. అంతా సరే కానీ స్టార్టింగ్లో చూపించిన బట్టలు సర్దేవా లేదా అంటారేమో అండి. నేనైతే మ్యాక్సిమం ఇదిగోండి అన్ని బట్టలు కూడా సర్దేశానండి. ఇంకా కొన్ని ఉన్నాయన్నమాట, అదిగో ఆ చైర్లో ఉన్నవి కొన్ని, అలాగే అక్కడ అక్కర్లేని బట్టలు అయితే పక్కకు తీసి పెట్టానండి. ఇంకా కొన్ని మెడిసిన్స్ ఇవన్నీ కూడా ఏవో పిచ్చి పిచ్చిగా ఉంటే అవన్నీ కూడా సర్దుతున్నాను. ఇదంతా ఒక్క రోజులో అయిపోయే పనా చెప్పండి. రాత్రి 1 గంట వరకు చేశాను, మళ్ళీ మార్నింగ్ ఇదిగోండి ఇప్పుడు స్టార్ట్ చేస్తున్నాను అనమాట. అక్కర్లేని బట్టలు చాలా వరకు పక్కన పెట్టాను. ఉన్న వాటిలో సగం పైగా తీసేద్దాం అనుకున్నాను, కానీ ఏం తీయాలో కూడా అర్థం కావట్లేదు నాకు. అన్నీ వేసుకునేవే కాకపోయినా ఇది దేనికో యూజ్ అవుద్దేమో, దానికి యూజ్ అవుద్దేమో అని ఉంచేస్తున్నా. ఇంకా కొన్ని తీసేద్దాం అనుకుంటున్నా. వీడియో నచ్చితే లైక్ చేయండి.